Hi friends, welcome back to our channel. మీకైతే ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నా ఈరోజు ఈ వీడియోలో. సో ముందుగా వచ్చేసి డిజైన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత ఆ సీక్రెట్ ఏంటి అనేది చెప్తాను అనమాట. సో ఈ డిజైన్ని చూసారా, ఎవరైనా గుర్తుపట్టారా? 4125 డిజైన్ అండి. నాకు వచ్చేసి customer ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా సేమ్, ఒక పిక్ చూపించి సేమ్ యాస్టీస్ కలర్ కాంబినేషన్ అడిగారు. అసలు ఏం జరిగింది డిజైన్లో అనేది నేను చెప్తాను. సో మనకి డిజైన్లో వచ్చేసి యాజ్ యూజువల్గా ఇది కట్ వర్క్ వచ్చింది, ఇది వచ్చింది. ఈ మధ్యలో వచ్చేసి నేను మగ్గం వర్క్తో గొలుసు కుట్టు అయితే వేసేసాను. అంటే మగ్గం నీడిల్ యూస్ చేసి మధ్యలో వేసేసాను అనమాట. customer అక్కడ ఫిల్లింగ్ కావాలి అన్నారని చెప్పేసి. అండ్ ఈ మిగతా మొత్తం కూడా యాస్టీజ్ మనకి డిజైన్లో వచ్చింది అయితే వేసాను, ఎటువంటి చేంజెస్ లేదు. బట్ కలర్స్ మాత్రం దగ్గరుండి చేంజ్ చేశాను. ఎందుకు ఏమిటి నాకు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేది మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నాకు customer అయితే డిజైన్ ఆల్రెడీ ఇవి వచ్చేసి 2 ట్రయల్స్ డ్రెస్ కోసం. అండ్ ఇవి థ్రెడ్స్ కూడా కట్ చేయలేదులేండి, ఇంకెందుకు ఇది పనికిరాదు కదా అని. నాకు customer వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఎట్లా చెప్పున్నారు అంటే, ఈ కనకాంబరం కలరు, పింక్ కలరు ఒక పిక్ రిఫరెన్స్ పిక్ చూపించారు. సో ఆ పిక్ లాగా కావాలి అన్నారు అని చెప్పేసి ఆ పిక్ లాగా అయితే పెడుతున్నాను. పెట్టేటప్పుడు నాకు అనిపించింది, నాకు ఎందుకో తెలియదు ఆ పిక్లో ఉండేది పిక్ తీస్తే చాలా బాగుంది అనిపించింది. ఇది కూడా పిక్ తీస్తూ ఉంటే కొంచెం బాగానే అనిపించింది. కానీ ఏమవుతుంది ఇక్కడ రియల్గా చూడటానికి అయితే మెస్సీ మెస్సీగా అనిపించింది. టోటల్ కంప్లీట్ అయిన తర్వాత కూడా నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే అనిపించలేదని చెప్పేసి తీసేసాను. ఎట్లా వేసినా నేను కలర్ ఒకటి ముందు ఒకటి వెనక ఎట్లా వేసినా కానీ నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలేదని చెప్పేసి నేను కస్టమర్కి కాల్ చేసి చెప్పాను. మీరు ఇచ్చిన కలర్ కాంబినేషన్స్ కాకుండా నేను సెట్ చేసి వేస్తానండి, అప్పుడు చాలా బాగుంటుంది. మీరు ఇచ్చింది ఏంటి అని అంటే అది నేను రియల్గా వేస్తే కొంచెము మెస్సీగా కనిపిస్తుంది అని చెప్పేసి చెప్పాను. యాక్చువల్లీ customer అడిగిన దాంట్లో ఇక్కడ వచ్చేసి ఈ కలర్ ఉంది, కొంచెం ఇటుకరాయి కలర్ ఉందన్నమాట. సో పింక్ అయితే కొంచెం బాగుంటుందని ఇటుకరాయి కలర్ అసలు ప్రిఫర్ చేయలేదులేండి. సో ఈ ప్లేస్లో నేను వైట్ ఇచ్చాను, వైట్కి వచ్చేసి షేడింగ్ వచ్చేసి పింక్ ఇచ్చాను. అండ్ ఇక్కడ కనకాంబరం కలర్కి ఏమో గోల్డ్ విత్ వైట్ షేడింగ్ ఇచ్చాను, వైట్కి పింక్ విత్ గోల్డ్ షేడింగ్ ఇచ్చాను, పింక్కి వచ్చేసి వైట్ ఇచ్చాను. అండ్ లోపల వచ్చేసి కనకాంబరం ఇచ్చాను. ఇక్కడ గోల్డ్ ఇచ్చినా బాగుంటుంది అనుకోండి, బట్ ఏంటంటే అన్ని కలర్స్ యూస్ చేయాలి అని ఇలా యూస్ చేసామన్నమాట. కింద మొత్తం కూడా కట్ వర్క్, ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క కలర్ అయితే పెట్టేసి ఉన్నాము. సో ఆకులు వచ్చేసి ఇలా ఈ కలర్ ఇచ్చాము. ఇంకా customer అడిగిన కలర్ ఈ గ్రీన్ కలర్ అయితే customer అడిగిన దాంట్లో ఉన్నది సేమ్ యాజ్ చేసేసాము. ఇక్కడ కలర్స్ మాత్రం కొంచెం దగ్గరుండి కలర్ కాంబినేషన్స్ అనేది సెట్ చేశానండి. సేమ్ యాస్టీజ్ అయితే ఉన్నది ఉన్నట్టుగా వేయలేదు, దగ్గరుండి ఆపుకుంటూ వేసుకుంటూ వేశాను. బట్ ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఓవరాల్గా ఆసమ్ అయితే ఉందన్నమాట. రియల్గా లుక్ వైజ్ చూడటానికి నాకు తెలిసి customer కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పేశాను కదా, మీరు చెప్పినట్టయితే అది మెస్సీగా కొంచెం కనిపిస్తుందండి, నాకు అంత లుక్ అయితే అనిపించట్లేదు టోటల్ వేసిన తర్వాత నేను రియల్గా చూస్తున్నా కాబట్టి. ఫైనల్గా customer నా చాయిసే ఇచ్చేసిన తర్వాత చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది డ్రెస్ క్లాత్ కాబట్టి నేను ఇట్లా సెట్ చేసి వేయగలిగాను. కొన్ని ఏంటి అని అంటే బ్లౌజెస్సే ఉంటాయి, సో అలాంటి వాటికి అసలు ఆప్షన్ ఉండదు.
ఇదే కలర్స్ కావాలి అనుకున్నప్పుడు అది వేసేసరికి కొంచెం కలర్ చేంజింగ్ అనేది ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఈ పువ్వు ఉంది, ఈ పువ్వుకి షేడింగ్ సేమ్ కలరే ఉంది, ఈ పువ్వుకి షేడింగ్ సేమ్ కలరే ఉందనుకోండి, మనకు ఆప్షన్ ఏమి ఉండదు. దగ్గరుండి అట్లా ఆపేసుకొని వేసేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ అనేది ఉండదు. కాబట్టి ముందు కస్టమర్కి ఎలా బాగుంటే అలా వేయండి అని మోస్ట్లీ 99% అలాగే అడుగుతారు. ఇంకా ఒకవేళ అలాగే బాగుంటుందని కొంతమంది చూడంగానే సేమ్ కలర్ కాంబినేషన్స్ వేసిస్తామని కమిట్ అవుతాం కదా, అప్పుడు సేమ్ వేసినప్పుడు బాగాలేనప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో మీకు కొంచెం చెప్పాలి అనుకున్నాను అనమాట. సో ఫైనల్లీ customer మన చాయిస్ ప్రకారమే ఎట్లా బాగుంటే అలా వేసేయండి అన్నారు. సో టోటల్ అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, క్లాస్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. సో చూసారు కదా, పెద్ద దీనికి దీనికి పెద్ద తేడా అయితే లేదు. నేను ఇక్కడ 2 వచ్చేసి ట్రయల్స్ లాగే చెక్ చేశాను, ఎందుకంటే శారీ కాబట్టి నాకు ఇబ్బంది లేదు, రెండు కూడా ట్రయల్స్ చెక్ చేయొచ్చు. సో ఇక్కడ కలర్ కాంబినేషన్ ఇది పెట్టి చూసాను, ఇది పెట్టి చూశాను. సో వాళ్ళు అడిగినట్టుగానే మోస్ట్లీ ట్రై చేద్దాము అని చేసినా కానీ I'm not satisfied అనమాట. సో ఫైనల్లీ నాకు నచ్చిన కలర్ కాంబినేషన్ వేసాను, బాగుండేలాగా చేశాను అనమాట. సో ఇదిగోండి 2 హ్యాండ్స్. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ క్లాత్ అనమాట. చాలా వరకు కూడా ఈ మధ్య ఎక్కువ స్పేస్ సిల్క్ క్లాత్సే వస్తున్నాయి. స్కేప్ సిల్కా సంథింగ్ ఏదో అంటారు కదా, నాకు ఈ శారీస్ ఇవన్నీ పేర్లు కూడా తెలియదండి. సో ఇక్కడ వచ్చేసి మాకు ఇప్పుడు లోకల్లో కొంచెం తక్కువ కాస్ట్లో వస్తున్నాయి, కలర్స్ కూడా చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కలర్ అనేది ప్రజెంట్ వేస్తూ ఉన్నాను. అండ్ ఇంకో మిషన్ మీద జరుగుతుంది కదా ఈ కలరు, ఈ మధ్య వైన్ కలర్ వర్క్ చేస్తున్నాను నిన్న మొన్న, స్టిచ్చింగ్కి వెళ్ళిపోయిందనమాట, అది కూడా వచ్చేసింది. సో చాలా కలర్స్ ఇంకా వచ్చేసి ఇంకో 3 శారీస్ ఉన్నాయి, సేమ్ ఇవే క్లాత్లు వర్కులు చేయాల్సినవి డ్రెస్సెస్కి అయితే. అండ్ ఇదే వర్క్ ఇంకోటి కూడా ఉందన్నమాట వేయాల్సింది. సో అది కూడా నియర్లీ ఇట్లానే కొంచెం బ్లూ కలర్లో ఉంటుంది అనమాట. సో నియర్లీ సేమ్ కాంబినేషన్స్ వేసేస్తా. సో డ్రెస్సెస్కి వేసేటప్పుడు మాత్రము బ్లౌజెస్కి కూడా ఏంటి అని అంటే ఇది మినిమం ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటే బాగుంటుంది అనేది కూడా చెప్తా. ఇక్కడ నేను యూజ్ చేశాను 1 2 3 4 నియర్లీ 5 కలర్స్ యూజ్ చేశానండి. పింక్, కనకాంబరం colour, white colour, gold colour, green colour. So 5 colours use చేసి అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో 5 కలర్స్ ఉన్న శారీ 5 కలర్స్ ఉన్నాయి, షేడెడ్గా ఉన్నాయి అన్న వాటికి మీరు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు, 100% బాగుంటుంది. 1 కలరు 2 కలర్ అలా ఉన్న శారీస్కి ఇలాంటి డిజైన్స్ అయితే అంత సెలెక్ట్ చేసుకోవద్దు అనేది నా ఒపీనియన్. 4 కలర్స్ ఉన్న ప్రాబ్లం ఏం లేదు, సెల్ఫ్ కలర్ యూజ్ చేయొచ్చు. ఇక్కడ గోల్డ్ ఉంది కదా, ఈ గోల్డ్ ప్లేస్లో సెల్ఫ్ కలర్ యూజ్ చేసినా కానీ చాలా క్లాస్గా అయితే అనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఇది నేను కూడా కొన్ని డిజైన్స్లో కష్టపడతాను కలర్ కాంబినేషన్ సెట్ చేసేటప్పుడు. ఫస్ట్ టైం వేసేటప్పుడు వెళ్ళండి, సెకండ్ టైం నుంచి అవలీలుగా వేసేస్తామన్నమాట. సో కొంచెం వాళ్ళు అడిగినట్టే వేసేసరికి నేనే కన్ఫ్యూజ్ అయ్యాను, వాళ్ళు అడిగినట్టు అలా కాదు, ఎలా బాగుంటే అలా వేయాలని ఫైనల్గా ఫిక్స్ అయ్యి ఇలా వేసేసాను అనమాట. సో డ్రెస్కి కాబట్టి నెక్ కూడా వచ్చేసి వాళ్ళకి కస్టమర్కి ఒక 6x7 కావాలి అని అడిగారు. సో అలాగే వేస్తున్నాను, ఒకసారి నెక్ కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ చూసినట్లయితే నేను డ్రెస్ నెక్ లాగా యూజ్ చేశాను ఈ నెక్ డిజైన్. సెలెక్షన్ అయితే కస్టమర్దే, కలర్ చాయిస్ వచ్చేసి చెప్పాను కదా customer అడిగిన కలర్ కాంబినేషన్ కంటే ఇట్లా మనం ఓన్గా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం ఓన్గా ప్రిఫర్ చేశాము. ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా.
బట్ ఎగ్జాక్ట్గా ఈ కలర్స్ ఈ కలర్స్ అనేది customer చాయిస్, గ్రీన్ వాళ్ళ చాయిస్, పింక్ వేయమన్నది వాళ్ళే. సో కాకపోతే ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది అనేది మన సెలెక్షన్ అంతే అండి. సో నెక్ లైన్ మొత్తం కూడా ఇట్లా కట్ వర్కే అడిగారు. టోటల్ ఆల్ ఓవర్ ఇలా యోక్కి కావాలి అని అడిగారు. ఇంకొంచెం థ్రెడ్ కటింగ్ వచ్చేసి అడుగున బ్యాలెన్స్ ఉందన్నమాట. సో బుటీస్ కూడా ఇలా చిన్నగా ముత్యంలాగా నాకు చాలా బాగా నచ్చాయి, మధ్యలో వైట్ వేయటము అనేది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా అయితే ఉందన్నమాట ఇది మొత్తం కూడా. సో మీకు ఓవరాల్గా ఒక్కసారి నెక్ చూపిస్తాను, ఒకసారి షేడ్స్ చూపిస్తాను చూడండి. కనకాంబరం మీద గోల్డ్ అండ్ పింక్ మీద అయితే వైట్, అండ్ కనకాంబరం మీద పింక్ గోల్డ్, వైట్ మీద పింక్ గోల్డ్. అంటే ఎక్కడ ఏ కలర్ కాంబినేషన్ ఇస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెక్ చేసి మొత్తం చేయడం వల్ల ఇంకా చాలా చాలా నీట్గా వచ్చింది. సో ఇలాంటి డిజైన్స్ వేయాలంటే నాకైతే ఒక పెద్ద టాస్కే అండి నిజం చెప్పాలంటే. ఏంటంటే దీని మీద ఏది వేయాలి, అది బాగుంటుందా లేదా, వేస్తే ఎలా ఉంటుంది, అన్నీ కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ బాగాలేదంటే వెంటనే మారుస్తూ అలా చేస్తూ ఉంటాను. సో మీరు కూడా అలాగే చేస్తూ ఉన్నారు కదా, నాకు తెలుసు మీరు కూడా అలాగే చేస్తారు వర్క్ చేసే వాళ్ళందరూ అని. ఎందుకంటే customer సాటిస్ఫాక్షన్ అందరికీ ఇంపార్టెంట్ కాబట్టి మోస్ట్లీ అందరూ కూడా అలాగే చేస్తారు. బట్ కొత్తగా ఉండేవాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అంతే. సో ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు, నేను ఇప్పటికి కూడా అవుతూనే ఉంటాను కొన్ని కొన్నిసార్లు. సో అదంతా నార్మల్ అనమాట. సో టోటల్ ఓవరాల్గా అయితే ఇది. అండ్ హ్యాండ్ వేసిన తర్వాత ఆల్రెడీ మీకు చూపించాను కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. ఇది సేమ్ ఇట్లాంటి స్కేప్ సిల్క్ అంటారు కదా, సో సేమ్ డిజైన్ ఇంకోటి కూడా ఆర్డర్ ఉంది, అది కూడా కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను.
ఇదే డిజైన్ బ్లూ కలర్ మీద కూడా వేసాను అనమాట. కొంచెం నియర్లీ ఒకటి వచ్చేసి పిస్తా గ్రీన్లో లైట్, ఇంకోటి ఇది ఒక బ్లూ షేడ్ అనమాట. లైట్ స్కై బ్లూ షేడ్ కాకుండా కొంచెం దగ్గరలో నియర్ బై అలాగే ఉంటుంది. దీని మీద కాంబినేషన్స్ వచ్చేసి customer సెలెక్ట్ చేసుకున్నారు. ఆ మెరూన్ కలర్ అనేది customer వేయమని, కాఫీకి డార్క్ మెరూన్కి మధ్యలో ఉంటుంది ఆ కలర్. సో కాఫీ కలర్ కాదు, మెరూన్ కలర్ కాదు. సో నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను మీకు ఇంతకుముందు చెప్పున్నాను కదా, ఇలాంటి డిజైన్స్ వేసేటప్పుడు ఫస్ట్ సారి మాత్రమే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. నెక్స్ట్ టైం వచ్చేసి ఓకే ఇక్కడ ఈ కలర్, ఇక్కడ ఈ కలర్ అనేది బాగా క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. సో నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి.